నీవు చేసిన మేలంతా మదిని తలచుకొని నా కృతజ్ఞత దివ్య బలిగా హృదయమర్పింతు. నీవు చేసిన మేలంతా మదిని తలచుకొని జీవదాయక ఈ బలిలో పాలి భాగ్యము నీ వసగి ప్రేమయనెడి భాగ్యము పంచిపెట్టుమయా. స్వీకరించుమయా నాదా, స్వీకరించుమయా. ఈ దీన జనుల కానుకలను స్వీకరించుమయా.
సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించుచున్న బలి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరునికి అంగీకారమౌనట్లా ప్రార్థింపుము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనముల కొరకును, తన పవిత్ర శ్రీసభ ప్రయోజనముల కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించుదుగాక.
ఓ ప్రభువా, మేము ఈ రోజు నీ సన్నిధికి తెచ్చిన అర్పణను నిండు మనస్సుతో అప్పగింపగల హృదయమును దయచేయుము. దైవానుగ్రహమును పొందుటకు ఉపయుక్తమైన ఈ పుణ్యకాలము మాకు ఫలప్రదముగా రూపొందునుగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
మీ మనసులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభు వైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదాము.
వారికి కృతజ్ఞత తెలుపుట న్యాయము.
ప్రభువైన దేవా, పావన పిత, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచోటను నీకు కృతజ్ఞతా వందనములు మా ప్రభువైన క్రీస్తు ద్వారా చెల్లించుట యుక్తము, న్యాయము, రక్షణదాయకము. క్రీస్తు నలువది సుదీర్ఘ దినములు భౌతిక ఆహారమును మానుకొని మాకు ఒక ఆదర్శమునిచ్చి ఉపవాసపు ఆచరణను అన్నిటినీ పవిత్రపరచెను.
ఆది పాపమునకు కారణమైన సర్పము యొక్క తంత్రములనన్నిటినీ తలక్రిందులు చేసెను. జీవితమును పులియబారే చేయి దుష్టత్వమును ఓడించు విధానమును మాకు నేర్పెను. కావున మేము పాస్కా పరమ రహస్యమును యోగ్యమైన విధంగా కొనియాడి కోస్తవమును జరుపుకొను భాగ్యమును మాకు ప్రసాదించెను. కావున దూతలతోనూ అతి దూతలతోనూ కలిసి మేము నిన్ను ఎడతెగక స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసానా. ప్రభువు నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసానా.
పావన పిత, నీవు నిక్కము నీ సృష్టి అంతయు నిన్ను స్తుతించుట యుక్తము. ఏలైనా నీ కుమారుడును మా ప్రభునైన యేసుక్రీస్తు ద్వారా పవిత్ర ఆత్మ ప్రభావం వలన సమస్తం నాకు జీవం పోసి పవిత్రపరచుచున్నావు. ప్రపంచమాద్యాంతము సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు నీ నామముకు నిర్మల బలిని అర్పించుటకై ప్రజలను నిరతం పిలుచుచున్నావు. కావున ఓ ప్రభువా, ఈ కానుకలు నీ సమ్ముఖమునకు తెచ్చి ఉన్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును నీ కుమారుడైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చన నెరవేర్చుచున్నాము. అతడు అప్పగినిరి, మీరందరూ దీనిని తీసుకుని భుజింపుము. ఏలైనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
మీ స్లీవ మరణముచే జీవంబునిచ్చిన శ్రీయేసువా అభివందనం.
ఆ విధముగనని భోజనానంతరము పాత్రమునందుకొని నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలైనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
మీ స్లీవ మరణము చే రక్షణనిచ్చిన శ్రీయేసువా శుభవందనం.
ఇది
జేసువా మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరల వచ్చు వరకు వేచియుందుము.
కనుక తండ్రి, నీ కుమారుని రక్షణాయుతమగు శ్రమలను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణను స్మరించుచు అతడు మరల వేంచేయునని ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో నీకు అర్పించుచున్నాము. నీ పవిత్ర శ్రీసభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలుచున్నాము. తన మరచిన నీ కుమారుని బలిని స్వీకరింపుము. మేము అతని శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి అతని యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగి ఉండునట్లా దయచూపుము. అతడు మమ్ము నీకు నిత్యార్పణముగా రూపొందించునుగాక. నీవు ఎన్నుకునే పుణ్యాత్ములతోనూ, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాతైన మరియమాతతోనూ, ధన్యులైన అపోస్తులతోనూ, వేద సాక్షులతోనూ, పునీత జోజప్ప గారితోనూ, పునీత అంతోని వారితోనూ, సకల పునీతులతో పాటు మమ్మను మోక్ష భాగ్యమునకు వారసులను చేయము. ఏలైనా వీరి విజ్ఞాపన ప్రార్థన నిరవధిక సహాయంపై మేము ఆధారపడి ఉన్నాము. ఓ ప్రభువా, మమ్ము నీతో సఖ్యపరచి బలి లోకమంతటికీ శాంతిని శ్రేయస్సును ప్రసాదించినట్లు బ్రతిమాలుచున్నాము. ఈ లోకమును యాత్ర చేయు నీ శ్రీ సభను, నీ సేవకుడగు మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా బిషప్ ఎలక్ట్ సగినాల్ పాల్ ప్రకాష్ మరియు గాలిబాలి పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, గురులందరినీ, నీవు సంపాదించుకున్న ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరుపుము. నీ చిత్త ప్రకారం నీ సమ్ముఖమున చేరి ఉన్న ఈ ప్రజల మనవులను ఆలకింపుము. దయగల తండ్రి, నలు దశలు చెదిరి ఉన్న నీ బిడ్డలందరినీ కనికరించి నీతో ఐక్యపరచుకొనుము. చనిపోయిన మా సహోదరి సహోదరును, నీ ప్రేమంది ఈ లోకములో ఉన్న వారందరినీ దయతో నీ రాజ్యంలో చేర్చుకొనుము. మేమును అచ్చట చేరి నీ మహిమను వీక్షించుచు నిత్యానందం పొందుదుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. అతని ద్వారా నీవు సకల మేలులను లోకమునకు దయచేయుచున్నావు. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
బలహీనమైనటువంటి మనము శారీరకంగా ఆధ్యాత్మికంగా మన యొక్క ప్రార్థన జీవితం ద్వారా బలపరచబడి ఆ ప్రభు యొక్క సన్మార్గములో మనం నడిపింపబడాలని, మన జీవితాన్ని దేవుడు ఫలభరితము చేసి ఆయన యందు మనం నిత్య జీవించుటకు కావలసినటువంటి శక్తిని దయచేయమని మన ప్రభు నేర్పించినటువంటి పరలోక జపం ద్వారా ప్రార్థించుదాము.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వకండి. ఆమేన్.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము, మా ఇరస్సులు మాకు శాంతిని ప్రసాదింపుము. నీ అనుగ్రహం వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతలను సవదా కాపాడుము. మీ ఆనందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపము లెక్కింపక నీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపుము. నీ చిత్త ప్రకారం నీ సభకు శాంతిని ఐక్యం అనుగ్రహింపుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభు శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండును గాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
ఒకరికొకరము సమాధానము తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపమును పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపమును పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపమును పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపమును పరిహరించు ప్రభు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీరక్తములు మన నిత్య జీవమునకు కాపాడును గాక.
ఆమేన్.
రావణ దేవా నా స్నేహదాయక, జీవించు దేవా నాత్మలో. రావణ దేవా నా స్నేహదాయక, జీవించు దేవా నాత్మలో. పగిలి నలిగిన ఈ గుండెలో ఏం చేయవా నాలో నా యేసువా. రావా నా దేవా నా స్నేహదాయక, జీవించు దేవా నాత్మలో, నాత్మలో. అంధకారపు లోయలోన నేను నడచినను, నిన్ను మరచి నేను దూరం కదలిపోయినను. అంధకారపు లోయలోన నేను నడచినను, నిన్ను మరచి నేను కదలిపోయినను. గొప్ప దేవా నీవు మాత్రం నన్ను పిలిచావే, యేసువాని వెలుగునందు నన్ను నడిపించు. యేసువాని వెలు నన్ను నడిపించు. వావా నా దేవా నా స్నేహదాయక, జీవించు దేవా నాత్మలో, నాత్మలో. మధురమైన మాటనిచ్చి నన్ను పోషించు, నీదు మాంసం నాకు రక్షణ వసగినది దేవా. మధురమైన మాటనిచ్చి నన్ను ప్రోషించు, నీదు మాంసం నాకు రక్షణ వసగినది దేవా. ఆత్మదేవా నీకు నేను సాక్ష్యమవ్వాలి, మార్చుదేవా భూమిపై నీకు మంచి సాక్షిగా, మార్చుదేవా నన్ను నాకు మంచి సాక్షిగా. రావా నా దేవా నా స్నేహదాయక, జీవించు దేవా నాత్మలో, నాత్మలో. పగిలి నలిగిన ఈ గుండెలో వేంచేయవా నాలో నా యేసువా. రావా నా దేవా నా స్నేహదాయక, జీవించు దేవా నాత్మలో, నాత్మలో. లెక్కలేని పాపాలు భారమైన జీవితం, నూనె లేని దీపముల సాగుచున్న జీవితం. లెక్కలేని పాపాలు భారమైన జీవితం, నూనె లేని దీపముల సాగుచున్న జీవితం. పగిలిపోయిన మట్టి పాత్రను నేను నాదా, మరల నాకు పునర్జీవిత పొసగు మోరేవా. పగిలిపోయిన మట్టి పాత్రను నేను నారా, మరల నాకు పునర్జీవిత మొసగు మోనాదా. కరుణ చూపుమా మాపై సుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. కరుణ చూపుమా మాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను.
లెక్కలేని పాపాలు భారమైన జీవితం, నూనె లేని దీపముల సాగుచున్న జీవితం. పూర్వ పాపము శాపములు మోయుచుండగా వ్యాధియు బాధలు అధికమాయెను. పూర్వ పాపము శాపములు మోయుచుండగా వ్యాధియు బాధలు అధికమాయెను. దేవదేవుని ఆత్మ నాలో జీవమై పాపం నన్ను పాతాళము త్రోవలో చేర్చే. దేవదేవుని ఆత్మ నాలోని జీవమై పాపం నన్ను పాతాళ చేర్చే. కరుణ చూపుమా మాపై కనికరించుమా, పాపిని నేను నాదా పాపిని నేను. కరుణ చూపుమా మాపై కనికరించుమా, పాపిని నేను నాదా పాపిని నేను.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆదివారం తపస్కాలం 1 ఆదివారము. మరి ఈ మంగళవారము పునీత అంతోని వారి పేరిట బ్రెడ్ అందించే కుటుంబాలు సిద్ధం బాబు, మరియమ్మ, పానిము నరసింహులు, కళావతి వారి కుటుంబ సభ్యులు. పెళ్లి ప్రకటన.